ధాన్యం టెండర్ల కుంభకోణం వ్యవహారంలో ప్రభుత్వ ఖజానాలోకి రావాల్సిన డబ్బు ప్రైవేట్ ఖాతాలోకి వెళ్లిందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదన్నారు. ప్రభుత్వంపై భారం పడడంతో పాటు కోట్లాది రూపాయలు చేతులు మారిన వ్యవహారంలో ఈడీ సహా విచారణ సంస్థలకు ఫిర్యాదు చేసినట్లు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో తెలిపారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు అధికారులు సైతం ధాన్యం టెండర్ల వ్యవహారంలో కుంభకోణానికి పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. అనేక సార్లు ఈ అంశాన్ని ప్రస్తావించినప్పటికీ కాంగ్రెస్ నేతలెవరూ ఖండించలేదన్నారు. మిల్లర్ల వద్ద బస్తాల్లో ఉన్న వడ్లు ఎత్తుదామంటే కాంగ్రెస్ నేతలు బస్తాల్లో డబ్బులు తీసుకుంటున్నారని గంగుల కమలాకర్ ఆరోపించారు.
గ్లోబల్ టెండర్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు తొంభై రోజుల లోపల ఆ మిగిలి ఉన్న మొత్తాన్ని కూడా ఎత్తేసుకొని ఆ మిల్లులన్నీ ఖాళీ చేసుకొని మళ్ళీ తదుపరి వచ్చే పంట కోసం స్పేస్ ఏర్పాటు చేసే విధంగా ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని కూడా మీరు టెండర్ పిలవడం జరిగింది. సుమారు ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జమ చేయాలి తొంభై రోజులు. ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంది? బస్తాలో ఉన్న వడ్లను ఎత్తురా బాబు అంటే రైస్ మిల్ దగ్గర ఉన్న బస్తాల్లో పై బస్తాల నిండా పైసలు ఎత్తుకునే పరిస్థితి ఈ రోజు రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అవినీతికి వ్యతిరేకంగా మీరు అంటారు కదా, దీన్ని మీరు ఇమ్మీడియట్ దర్యాప్తు చేయండి. పదిహేడు నెలలే మేము చెప్తున్నాం.